సీఎం రమేష్ తెలుగుదేశం పార్టీ వ్యక్తిగానే ఎప్పటికీ ఒక గుర్తింపు. ఆయన ఫోటోలు కూడా ఇప్పటికీ మెడలో టీడీపీ కండువా వేసుకున్న ఫోటోలు ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి. వాస్తవానికి ఆయన బీజేపీ ఎంపీ కూడా ఇప్పుడు. కానీ ఆయనకి కేంద్ర మంత్రి పదవి దక్కుతుంది అనుకున్నారు, కానీ అది సాధ్యం కాలేదు. ఎందుకంటే ఆయన 3 లక్షల పైచిలకు ఓట్ల మెజార్టీతో గెలిచారు. కారణం ఏంటి అంటే అక్కడ రామ్మోహన్ నాయుడు, అదే ప్రాంతం, సేమ్ సామాజిక వర్గం. రామ్మోహన్ నాయుడు వరుసగా 3 సార్లు గెలుచుకుంటూ వచ్చారు. తెలుగుదేశం పార్టీలో క్రియాశీలక పాత్ర. ఆయనకు కాదని సీఎం రమేష్ కొత్తగా ఇప్పుడు వచ్చారు. ఫస్ట్ టైం ప్రజాక్షేత్రంలోకి వచ్చి ఎంపీగా గెలవడం. ఇంతకుముందు రాజ్యసభ చేశారు కానీ ఎంపీగా, లోక్సభ ఎంపీగా అయితే చేయలేదు. ఈ నేపథ్యంలో ఈయన ఆశ అయితే నిరాశ అయిపోయింది. ఈయన ఆశల మీద నీళ్లు జల్లాల్సిన పరిస్థితి వచ్చింది. కాకపోతే ఏంటంటే ఒక వెయిటింగ్ ఖచ్చితంగా, ఆయన మళ్ళీ ఎప్పటికైనా నాకు అవకాశం రాకుండా పోతుందా అనేది. ఎందుకంటే ఆర్థికంగా కూడా చాలా బలమైన నాయకుడు, సామాజిక పరంగా బలమైన నాయకుడు, అలాగే భారీ మెజార్టీతో గెలిచారు. ఎట్టి పరిస్థితుల్లో తన కేంద్ర మంత్రి పదవి వస్తుంది అనుకుంటే అక్కడ కూడా అంతే బలమైన నాయకుడు రామ్మోహన్ నాయుడు ఉండడం, మొదటి నుంచి కూడా కింజారపు ఫ్యామిలీ అంటే తెలుగుదేశం పార్టీకి మొదటి నుంచి కూడా అనుకూలంగా ఉండడం. ఈ నేపథ్యంలో ఆయనకు కాదని సీఎం రమేష్ కనుక కేంద్ర మంత్రి పదవి ఇవ్వాలని రిఫర్ చేస్తే Chandrababu నాయుడు గారు ఖచ్చితంగా కింజారపు ఫ్యామిలీకి అన్యాయం చేసినట్టు అవుతుంది. ఒక రకంగా న్యాయమే చేశారని అనుకోవాలి. అందుకే పెద్దగా ఎవరు కూడా మాట్లాడట్లేదు. అలాగే కాకపోతే సీఎం రమేష్ ఆశల మీద అయితే నీళ్లు జల్లేశారు. సో ప్రస్తుతం అయితే మాత్రం ఆయన ఒక వెయిటింగ్ బోర్డు అయితే పెట్టుకుంటున్నారంటే చాలామంది చీఫ్ మినిస్టర్ కోసం, ప్రధానమంత్రి పదవి కోసం వెయిటింగ్ బోర్డు పెట్టి తిరుగుతూ ఉంటారు. అలాగే ఇప్పుడు ఈయన కూడా రమేష్ కూడా వెయిటింగ్ మినిస్టర్ అనే ట్యాగ్తోనే రెడీగా ఉన్నారు అనేది. మరి ఫ్యూచర్లో ఏమైనా అవకాశం వస్తుందా లేదా ఆయనకి చూడాలి.